సినిమాలో హీరో విలన్ని టార్గెట్ చేసినట్టు ప్రొడ్యూసర్లందరూ కలిసి హీరో విశాల్ను టార్గెట్ చేశారు. ఎంతలా అంటే విశాల్ సినిమాకి మీరు పని చేయాలి అంటే టెక్నీషియన్స్ దగ్గర నుంచి ఆర్టిస్టుల వరకు కూడా ప్రతి ఒక్కరూ పర్మిషన్ తీసుకోవాల్సిందేనట. ఎందుకు అంటే నిర్మాతల మండలి అధ్యక్షుడిగా విశాల్ గతంలో పనిచేశారు. ఆ సమయంలో నిధులు దుర్వినియోగం చేశాడన్న ఆరోపణలున్నాయి. ఇకపై విశాల్తో ఎవరు సినిమా చేయాలన్నా కూడా అనుమతి తీసుకోవాల్సిందేనని తమిళ నిర్మాతల మండలి కండిషన్ పెట్టింది. దర్శకుడి నుండి టెక్నీషియన్ వరకు ఎవరైనా సరే విశాల్తో కలిసి వర్క్ చేయాలనుకుంటే తప్పక అనుమతి తీసుకోవాల్సిందేనని అల్టిమేటం జారీ చేసింది కూడా. మరైతే నిర్మాతలకు హీరో విశాల్ ఎందుకు టార్గెట్ అయ్యాడు? ప్రొడ్యూసర్ల పాలిట విలన్ ఎందుకయ్యాడు? అసలు విశాల్ ఏం చేశాడో చూద్దాం. తమిళ హీరో విశాల్ ఎన్నో సూపర్ హిట్ సినిమాలతో తమిళతో పాటు తెలుగులో కూడా మార్కెట్ సంపాదించుకున్నాడు. మొదటి నుంచి కూడా ఉన్నది ఉన్నట్టు మాట్లాడి వివాదాల్లో నిలుస్తూ ఉంటాడు. ఇటీవల తమిళనాడులో థియేటర్స్ అన్ని కూడా కొంతమంది చేతుల్లోనే ఉన్నాయని, వాళ్ళు చెప్పినప్పుడే సినిమా రిలీజ్ చేయాలని, సినిమా వాళ్ళందరినీ కూడా వాళ్ళు కంట్రోల్లో ఉంచుతున్నారని, వాళ్ళు మరెవరో కాదు రెడ్ జాయింట్ డిస్ట్రిబ్యూటర్స్ అంటూ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు విశాల్. అయితే ఈ విశాల్ ఆరోపణలు చేసిన రెడ్ జాయింట్ డిస్ట్రిబ్యూటర్స్ సంస్థ తమిళనాడు సీఎం కొడుకు మంత్రి ఉదయనిధి స్టాలిన్ నేతృత్వంలో నడుస్తోంది. సో విశాల్ ఇలా ఇంటర్వ్యూలో చెప్పడంతో కాస్త హర్ట్ అయ్యాడు ఉదయనిధి స్టాలిన్. మరి అసలే పవర్లో ఉన్నాడు కదా, ఖచ్చితంగా హర్ట్ అవ్వాల్సిందే. ఇక విశాల్ మాటలకు నొచ్చుకున్న ఆయన కావాలనే ఎలా కోలీవుడ్ లో విశాల్ని ఇబ్బంది పెడుతున్నాడనే టాక్ నడుస్తోంది. అయితే ఇందులో నిజం ఎంతవరకు ఉందో మాత్రం తెలియదు. ఇదిలా ఉంటే 2017 నుంచి 2019 వరకు నిర్మాతల మండలి అధ్యక్షుడిగా విశాల్ పనిచేశాడు. ఆ సమయంలో విశాల్ పెద్ద ఎత్తున నిధులు దుర్వినియోగం చేసినట్లు తమిళ ప్రొడ్యూసర్లు ఆరోపిస్తున్నారు. విశాల్ చేసిన దోపిడీ కోటి 2 కోట్లు కాదు, ఏకంగా 12 కోట్ల రూపాయలను దారి మళ్లించాడని విశాల్పై ఆరోపణలు చేస్తున్నారు. అంతేకాదు, విశాల్ నడిగర సంఘం అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా నిధుల దుర్వినియోగం జరిగిందంటూ తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తమిళ నిర్మాతలందరూ కలిసి విశాల్ సినిమాలో ఎవరు పనిచేయాలన్నా కూడా పర్మిషన్ కంపల్సరీ అన్న రూల్ను తీసుకొచ్చారు. ఈ అల్టిమేటంపై హీరో విశాల్ సోషల్ మీడియాలో స్పందించాడు. తన ఇన్స్టాగ్రామ్ లో ఓ పోస్ట్ షేర్ చేశాడు. ఇది మీ టీంలోని వ్యక్తి మిస్టర్ కతిరేశంతో కలిసి సమిష్టిగా తీసుకున్న నిర్ణయమని మీకు తెలియదా? నిర్మాతల మండలిలో వృద్ధులు, కష్టాల్లో ఉన్న సభ్యుల సంక్షేమ పనుల కోసమే ఆ నిధులు ఖర్చు చేశాం. వారి కుటుంబాలకు విద్యా, వైద్యం అంటూ ఇలా పలు సంక్షేమ కార్యక్రమాలకు ఖర్చు చేశాం. కౌన్సిల్ సభ్యులు వారి కుటుంబాలకు ప్రయోజనం చేకూర్చేలా పండగల సమయంలో ప్రాథమిక సంక్షేమం ఇచ్చాం. ఇలా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలకే నిధులు ఖర్చు చేయబడ్డాయి. మీరు అక్కడ మీ పనిని సక్రమంగా చేయండి. ఇండస్ట్రీలో చాలా పని ఉంది. Double taxation, theatre maintenance charges అంటూ ఇలా ఎన్నో సమస్యలకు పరిష్కారాలు వెతకాల్సి ఉంది. ఇక విశాల్ కంటిన్యూగా సినిమాలు చేస్తూనే ఉంటాడు. కావాలంటే నన్ను ఆపేందుకు ట్రై చేసుకోవచ్చు. నిర్మాతలు అని పిలువబడే ఎప్పటికీ సినిమాలు నిర్మించలేని ప్రొడ్యూసర్స్ మీరు. అసలు అక్కడ సినిమాలు తీసే నిర్మాతలు ఉన్నారా? ఆలోచించండి అంటూ విశాల్ పోస్ట్ చేసుకొచ్చారు. అంటే మొత్తానికి విశాల్ చెప్పేది ఏంటంటే, మీరు ఏం పీక్కోవాలనుకుంటున్నారో పీక్కోండి, నేను మాత్రం నా సినిమాలు ఆపను, అవి రిలీజ్ కూడా చేసి తీరుతాను అంటున్నాడు. ఇక మొదటి నుంచి కూడా విశాల్ దుందుడుగానే ఉంటాడు. ప్రస్తుతం స్వీయ దర్శకత్వంలో డిటెక్టివ్ 2 తీస్తున్నాడు. వాస్తవానికి ఇది మిస్కిన్ తీయాలి.
అయితే అతనితో గొడవలు వచ్చాయి. అతను ఎప్పుడో వెళ్ళిపోయాడు. అక్కడ నుంచి ఈ సినిమా ట్రాక్ తప్పింది. కానీ సగం తీసిన ఆ సినిమాని ఇప్పుడు స్వీయ దర్శకత్వంలో డిటెక్టివ్ 2గా విశాల్ తీస్తున్నాడు. ఇక విశాల్కి సపోర్ట్ చేసేవారు కూడా చాలా మందే ఉన్నారు. ఫ్యాన్స్ అయితే ఓ రేంజ్ లో నిర్మాతల మండలిపై విరుచుకుపడుతూ ఉన్నారు. మరి ఇష్యూ ఇంకెంత దూరం వెళ్తుందో చూడాలి.